బెంగళూరులోని ఎలక్ట్రానిక్స్ టౌన్ సమీపంలోని ఫామ్ హౌస్ లో మే పదిహేను నిర్వహించిన రేవ్ పార్టీపై దాడి చేసినందుకు సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ అధికారులు సోమవారం షార్ట్ షీట్ ను దాఖలు చేశారు. నటి హేమ, ఇతర సినీ నటులు ఉన్నారనే అనుమానంతో కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో రేవ్ పార్టీ హాట్ టాపిక్ గా మారింది. వాసు అనే వ్యక్తి తన పుట్టినరోజు మరియు తన ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈ పార్టీని ఏర్పాటు చేశాడు. ఈ కేసును పోలీస్ ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ విచారణ చేపట్టారు. తాజాగా ఆయన వెయ్యి ఎనభై ఆరు పేజీల ఛార్జ్షీట్ ను కోర్టుకు సమర్పించారు. నటి హేమ ఎండిఎంఏ వాడినట్లు ఆరోపణలు వచ్చాయి. ఆమె తన వైద్య పరీక్షల ఫలితాలను జత చేసింది. పార్టీకి హాజరైన మరో నటికి డ్రగ్స్ పరీక్షలో నెగిటివ్ వచ్చినట్లు తేలింది. ఆమె సాక్షులలో ఒకరిగా పరిగణించబడుతోంది. పార్టీలో పట్టుబడిన తర్వాత హేమ చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. తాను అసలు ఆ పార్టీకే వెళ్ళలేదని, హైదరాబాద్ లో ఉన్నానని చెప్తూ వీడియోను షేర్ చేసింది. తాను డ్రగ్స్ తీసుకోనని చెప్పింది. అయితే ఆమెకు మెడికల్ రిపోర్ట్ పాజిటివ్ రావడంతో పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి జైలుకు పంపారు. ఆపై ఆమె బెయిల్ పై విడుదలైంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హేమ వాసు, అరుణ్ స్నేహితురాలు. వారు ఆమెను పార్టీకి ఆహ్వానించారు. షార్ట్ షీట్ లో మొత్తం ఎనభై ఎనిమిది మందిని అనుమానితులుగా గుర్తించారు. వాసు, అతని స్నేహితులు చిత్తూరు జిల్లాకు చెందిన దంత వైద్యుడు రణధీర్ బాబు, కొరమంగల్కు చెందిన అరుణ్ కుమార్, నాగబాబు, అహ్మద్ అబుబాకర్, అగస్టిన్ దాదా అనే నైజీరియన్ పార్టీ నిర్వహించి మందులు సరఫరా చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. హేమతో సహా మిగిలిన డెబ్బై తొమ్మిది మంది నిందితులను ఎన్డీపీఎల్ చట్టంలోని section twenty seven B narcotic drugs లేదా సైకోట్రోపిక్ పదార్థాల వినియోగానికి శిక్ష కింద విచారించారు. ఈ ఆర్టికల్ ప్రకారం నిందితుడికి ఆరు నెలల వరకు జైలు శిక్ష లేదా పదివేలు జరిమానా, లేని పక్షంలో కోర్టు విచక్షణతో జైలు శిక్ష మరియు జరిమానా రెండూ విధించబడతాయి. నిందితుల సంప్రదింపుల వివరాల ఫైల్ను కూడా పోలీసులు కోర్టుకు సమర్పించారు. నిందితుల సంప్రదింపు వివరాల ఫైల్ను కూడా పోలీసులు కోర్టుకు సమర్పించారు. ఎండిఎంఏ టాబ్లెట్స్, ఎండిఎంఏ క్రిస్టల్స్, ఆరు గ్రాముల హైడ్రో గంజాయి, ఐదు గ్రాముల కొకైన్, కొకైన్ పూసిన ఐదు వందల నోట్లు, ఆరు కిలోల హైడ్రో గంజాయి, ఐదు మొబైల్ ఫోన్లు, Volkswagen car, Range Rover కారును స్వాధీనం చేసుకున్నారు.